అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. భారతదేశంలో ఏదైతే అజ్మీర్ దర్గా ఉందో దాన్ని భారతదేశంలో ఉన్న ముస్లింలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవతావాదులందరూ కూడా ఆ దర్గాను ఆదరిస్తారు. ఎందుకంటే ఖాజా గరీబు నవాజ్ అతాయ రసూల్ హిందల్ వలి అని చెప్తారు. ఖాజా గరీబు నవాజ్ గారు భారతదేశంలో వచ్చినప్పుడు ఏదైతే ఈ భారతదేశంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి ప్రతి ఒక్కరికి కూడా సమానత్వము, మానవత్వము, ప్రేమ అనురాగాలు, ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమించుకోవడము, అంటరానితనం నిర్మూలన, వీటన్నిటి మీద పనిచేసి ప్రతి ఒక్కరి గుండెలో స్థానం సంపాదించుకున్న వలి అల్లా ఎవరైనా ఉన్నారంటే ఖాజా గరీబు నవాజ్ గారు. దాదాపు ఖాజా గరీబు నవాజ్ గారు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి అక్కడ ఆ అజ్మీర్ దర్గా ఉంది. పాత రోజుల్లో ఎవరైతే ఖాజా గరీబు నవాజ్ గారు ఉన్నారో అతను భారతదేశంలో వచ్చినప్పుడు అజ్మీర్లో అతను వెళ్ళినప్పుడు అక్కడ జైపాల్ అనే ఒక జాదుగర్తో అతని అతనితో జరిగిన వాదనలో ఏదైతే ఆ జైపాల్ అనే జాదుగర్ అతని జాదులతో ప్రజలకు ఇబ్బంది పెడుతుంటే అతనికి తగిన బుద్ధి, తగిన గుణపాఠం చెప్పి అక్కడున్న ప్రతి ఒక్కరి గుండెల్లో స్థానం సంపాదించుకుంది ఖాజా గరీబు నవాజ్ గారు అన్న సంగతి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఖాజా గరీబు నవాజ్ దర్గాకు కేవలం ముస్లింలే కాదు, సిక్కులు, హిందువులు, అదేవిధంగా జైన్లు, బౌద్ధులు, ప్రతి మతానికి చెందిన వ్యక్తులు కూడా అక్కడికి వెళ్తుంటారు. ఎందుకంటే ఒక మహోన్నతమైన వ్యక్తి, ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా కానీ అక్కడ వెళ్ళడము, వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకోవడము, ఇది భారతదేశం యొక్క సంస్కృతి. భారతదేశంలో ఏదైతే స్వాతంత్రం రాకముందు భారతదేశం అఖండ భారతదేశం లాగా ఉన్నప్పుడు ఈ భారతదేశంలో ఉన్న ఈ మత సంస్థలు ఏదైతే ఉంటాయో, దర్గాలు కానీ, మసీద్లు కానీ, చర్చిలు కానీ, దేవస్థానాలు కానీ ఏ స్థా ఏ స్థితిలో ఉంటాయో దాన్ని అదే స్థితిని కొనసాగించాలని చెప్పి భారత రాజ్యాంగంలో స్వాతంత్రం రాకముందు ఆ రోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో చేసిన తీర్మానం ఉందో దాన్ని అదే విధంగా కొనసాగించాలని కూడా మళ్ళీ ఇంకొకసారి భారతదేశ ప్రభుత్వం ప్రకటించినా కానీ ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఈరోజు భారతదేశంలో ఖాజా గరీబు నవాజ్ దర్గా ఉంది, దాని కింద ఏదో దేవస్థానం ఉందని చెప్పి ఈ భారతదేశ లౌకికవాదాన్ని, భారతదేశ సమైక్యతను విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది కుట్రలు చేస్తున్నారు. ఆ కుట్రలను తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ భారతదేశంలో ఎన్నో దర్గాలు ఉన్నాయి, ఎంతో మంది పీఠాధిపతులు ఉన్నారు. ఈ రోజు నేరుగా ఖాజా గరీబుల్ నవాజ్ దర్గా మీదనే దాడి చేయడానికి మతోన్మాదులు సిద్ధమవుతుంటే ఈ దర్గాల ముతవల్లులు, ఈ దర్గాల పీఠాధిపతులు వాళ్ళ మురీద్లను పెట్టుకొని కాళ్ళు వత్తించుకుంటూ, బీడి దమ్ములు కొట్టుకుంటూ, భోజనాలు చేసుకుంటూ, గంధాలు చేసుకుంటూ, ముషాయిరాలు పెట్టుకొని మీరు భజనలు చేసుకుంటూ ఇళ్లలో కూర్చుంటే సరిపోదు. ప్రతి ఒక్కరూ ప్రతి ఆస్థానా నుంచి ప్రతి పీఠాధిపతి రోడ్డు మీదకి వచ్చి దీన్ని ఖండించాల్సిన బాధ్యత అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఖాజా గరీబ్ నవాజ్ మీదకి వచ్చినారంటే రేపు కడప దర్గా మీదకి వెళ్తారు, రేపు బారాషహీద్ దర్గా మీదకి వస్తారు, ఎల్లుండి కశ్మీర్కి వెళ్తారు, మళ్ళీ రహమతాబాద్ దర్గాకు వెళ్తారు. ఈ విధంగా ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా దర్గాలను ఈ మతోన్మాదులు వదలరు. మసీదులు అంటున్నారు, గ్రామాప్తి మసీద్ అన్నారు. మొన్న చూస్తే ఉత్తరప్రదేశ్ లో సంబల్లో ఏదైతే ఆ మసీద్లో శివలింగం ఉందని చెప్పి అక్కడ దొంగ సర్వే రిపోర్ట్ తెప్పించుకొని అక్కడ సర్వే చేయడానికి పోతే ఐదు మంది యువకులు తమ ప్రాణాన్ని కోల్పోయినారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ భారతదేశ స్వాతంత్రం కోసం అందరం కలిసి పోరాటం చేసినాం. అందరి పెద్దలు చేసిన త్యాగాల ఫలితం ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. దయచేసి భారతదేశంలో ఉన్న సెక్యులర్ వాదాన్ని, లౌకిక వాదాన్ని విచ్ఛిన్నం చేయబాకండి. మా దర్గాల జోలికి, మా మసీద్ల జోలికి ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి ఒక టీంని పెట్టుకొని ఈ దర్గాలు మసీద్లు, దర్గాలు మసీద్లు అని చెప్పి ఎందుకు భారతదేశాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు అర్థం కావటం లేదు. భారతదేశంలో తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు లేక, తిండులు లేక, ఫ్యాక్టరీస్ రాక, ఇక్కడ ఏదైతే ప్రకృతి విపత్తు ఉందో రకరకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాటిని సరిచేయడం వదిలేసి కులాలు, మతాలు, దర్గాలు, మసీదులు, దేవస్థానాలు అని చెప్పి ప్రజలకు మభ్యపెట్టే ప్రయత్నం దయచేసి చేయబాకండి. దీన్ని ఏదైతే ఈ కుట్రలు జరుగుతున్నాయో దర్గాల మీద, మసీద్ల మీద, దాన్ని తిప్ప కొట్టడానికి అన్ని జమాట్లకు చెందిన పెద్దలు బయటికి రాకపోతే మనకు తగిన మూల్యం మీరు ముస్లిం సమాజం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ దర్గాల పీఠాధిపతులు కానీ, జమాట్ల పెద్దలు కానీ అందరూ ఐక్యంగా ముందుకు రావాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.